కొంచెం Hard Surface లాంటివన్నీ కూడా అవాయిడ్ చేసేసి, సో ఆహ్, రెక్లైనర్స్ లాంటివి అలాంటివి కొంచెం కుషనింగ్ బావుంటున్నాయి గదా!
హ్మ్. మెత్తటి. లేదు లేదు.
సో అలాంటివి మారుద్దామని మారుస్తున్నారు. దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా అసలా?
No. No. So, that is actually will increase back pain అండి.
ఆ!
సో, ఇంకా ఎక్కువ మెత్త మ్యాట్రెస్ తీసుకున్నామనుకోండి, కర్వేచర్ మనకి నార్మల్ న్యాచురల్‌గా ఉన్న స్పైన్ కర్వేచర్ అనేది డిస్టర్బ్ అవుతది. అలా అని సరే నేను నేల మీదే పడుకుంటాను, నేల మీద ఎప్పటినుంచో తాతల కాలం నుంచి పడుకుంటున్నారు.
అవును. మామూలుగా బ్యాక్ పెయిన్ వచ్చేటప్పుడు మీరు కిందన పడుకోండి తగ్గుతుంది అని చెప్తారుగా.
ఆ! ఆ! అది గూడా తప్పే అండి.
హ్మ్.
బేసికల్లీ అటు మరీ మెత్తగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు.
హ్మ్.
నార్మల్ మ్యాట్రెస్ అయినా ఓకే. పిల్లో అయినా ఓకే.
ఓకే.
అలా అని నేల మీద పడుకోవటం గూడా అసలు కరెక్ట్ అనేది కాదు.
హ్మ్.
సరే చాలామంది బ ఆహ్, నడుము నొప్పొచ్చింది కదా! బ్యాక్ ఆహ్, బెడ్ రెస్ట్ తీసుకుంటే సరిపోతది అనుకుంటారు.
హ్మ్.
బట్ బెడ్ రెస్ట్ వల్ల ఇంకా చుట్టుపక్కలున్న మజిల్స్ వీక్ అవుతాయి తప్పితే, దానివల్ల బ్యాక్ పెయిన్ రిలీవ్ అనైతే అవ్వదు.